Rajamouli Mahesh Babu combination లో రాబోతున్న వారణాసి సినిమా. ఇది ప్రపంచవ్యాప్తంగా సాగే ఒక టైం ట్రావెల్ యాక్షన్ అడ్వెంచర్ చిత్రం. ఈ చిత్రంలో భారతీయ పురాణ మూలాలు మరియు అడ్రినలిన్ యాక్షన్ కలగలిపి ఉంటాయి. వారణాసి నగరంపై ఒక గ్రహశకలం పడడం వల్ల జరిగే సంఘటనలు ప్రపంచాన్ని వినాశనం వైపు నడిపిస్తాయా? భూమి చరిత్రలో అత్యంత కీలకమైన ఘట్టాలను మార్చడానికి ఖండాలు కాలాలు దాటి ప్రయాణించాల్సిన ఒక రక్షకుడు అవసరమా అనే అంశాలను బట్టి ఈ కథ నడుస్తుంది. వారణాసితో పాటు అంటార్కిటికా, ఆఫ్రికా వంటి అనేక ప్రాంతాలలో, అలాగే త్రేతాయుగం వంటి వివిధ కారణాలతో ఈ కథ నడుస్తుంది. ఈ చిత్రంలో Mahesh babu రుద్ర అనే పాత్రలో పోషిస్తున్నారు. ఈ పాత్ర గడ్డంతో, కళ్ళలో ఉగ్రతతో ఉన్న ఒక పురావస్తు పరిశోధకుడు, సాహసి. గ్లింప్స్ లో ఆయన త్రిశూలం ధరించి నందికి ప్రతీక అయిన తెల్లని ఎద్దుపై రక్తపు మరకలతో కనిపించాడు. ఈ సినిమాలో Mahesh babu ద్వంద్వ పాత్రలో శ్రీరాముడి పాత్రను కూడా పోషిస్తారనే సమాచారం ఉంది. ముఖ్యంగా ఈ సినిమాలో రామాయణం నుంచి ప్రేరణ పొందిన ఒక ముఖ్య ఘట్టం ఉంది. పృథ్వీరాజ్ సుకుమారన్ వీల్ చైర్ లో కుంభ అనే ఒక విలన్ పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా బడ్జెట్ సుమారు 1500 కోట్ల వరకు ఉండవచ్చని అంచనా. ఇది రాజమౌళి కెరీర్లోని అత్యంత భారీ బడ్జెట్ చిత్రం. ఈ చిత్రం 2027లో ప్రేక్షకుల ముందుకు వస్తుందని రాజమౌళి ఇటీవల ప్రకటించారు. ఈ చిత్రం పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్ స్థాయిలో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అంటే అమెరికా, యూరోపియన్ మార్కెట్లను కూడా లక్ష్యంగా చేసుకుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మూవీ రివ్యూ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.